ప్రతి మహిళకి జరిగే షాపింగ్ సీక్రెట్ ఒకటి ఉంది. ఇది మీరు కూడా చేసే ఉంటారు ఖచ్చితంగా. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు మన హస్బెండ్ శారీ సెలెక్ట్ చేయాలి అనే ఇంటెన్షన్ మనకి చాలా ఉంటుంది. కానీ అక్కడ జరిగే సీన్ వేరే ఉంటుంది. మన పక్కన వచ్చిన మన హస్బెండ్ కాల్స్ మాట్లాడుతూనో లేదా మొబైల్ స్క్రోల్ చేస్తూనో టైం పాస్ చేస్తూ ఉంటారు. పొరపాటున మనం ఈ శారీ ఎలా ఉంది అని అడిగినా కూడా వాళ్ళు ఇది నాకు తెలియదు, శారీస్ గురించి పెద్దగా తెలియదు, యాజ్ your wish అన్నట్టు మాట్లాడతారు. ఆ టైంలో మనకి స్లైట్ ఇరిటేషన్గా, హర్టింగ్గా అనిపిస్తుంది. ఇలా అనిపించినప్పుడు ఆ ఎమోషన్ని అక్కడ మనం చూపించలేక హైడ్ చేసుకుని ఉంటాము. ఆ హైడింగ్ ఎమోషన్ వల్ల మన బ్రెయిన్లో హైడింగ్ ఎమోషన్కి రిప్రజెంటేషన్ అయినటువంటి బ్లాక్ కలర్ని హైలైట్ చేస్తుంది. దానివల్ల మనం ఎన్ని శారీస్ చూసినా కూడా మన బ్రెయిన్ ఏదైతే కలర్ని హైలైట్ చేసిందో ఆ కలర్ శారీ దొరికే వరకు చూస్తూనే ఉంటాం. ఎప్పుడైతే మనకు ఆ పర్టికులర్ కలర్ శారీ దొరుకుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ డే మనం హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు చూసి, అబ్బాయి శారీ కలర్ నాకు నచ్చదు కదా, నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను, నాకే అర్థం కాలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి నెక్స్ట్ టైం షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు హ్యాపీ అండ్ పీస్ఫుల్ మోడ్లో వెళ్ళండి. అప్పుడు మీ పర్ఫెక్ట్ కలర్ని మీరు చూస్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు మీ వార్డ్రోబ్ చూసి మీకే తెలియకుండా ఇలా మీరు అన్నోన్గా సెలెక్ట్ చేసుకున్న శారీ కలర్ ఏంటో కామెంట్ చేయండి. దాని బిహైండ్ రీజన్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దానికన్నా ముందు నా పేజ్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని మీకు నచ్చిన ఫ్రెండ్కి షేర్ చేయండి.